బంగారాన్ని తాకట్టు పెడితే క్షణాల్లో అప్పు పుడుతుంది. గోల్డ్కున్న వాల్యూ అలాంటిది. ఇటీవల కాలంలో gold loans ఎక్కువగా పెరిగాయి. దీంతో పాటు వివాదాలు కూడా పెరిగాయి. దీంతో gold loan నిబంధనలను కఠినతరం చేయాలని ఆర్బీఐ నిర్ణయించింది. Gold loan విషయంలో బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలు, ఎన్ఎఫ్బిసిలకు ఆర్బీఐ కొత్త మార్గదర్శకాలు ఇవ్వబోతున్నట్లు టాక్. బంగారాన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టి అప్పు కావాలనే వారి నుంచి వివరాలను సేకరించాల్సి ఉంటుంది. ముందుగా ఆ బంగారం వారిదేనా కాదా అనేది నిర్ధారించుకోవాలి. అప్పు ఎందుకు తీసుకుంటున్నారో కూడా తెలుసుకోవాలి. తీసుకున్న లోన్ను దేనికి ఉపయోగించారో బ్యాంకులు, ఎన్ఎఫ్బిసిలు పర్యవేక్షించాల్సి ఉంటుంది. దేశవ్యాప్తంగా gold loans మంజూరులో అనేక లోపాలను గుర్తించింది ఆర్బీఐ. బంగారం విలువను నిర్ధారించే దగ్గర నుంచి ప్రాసెసింగ్ ఫీజు వంటి అంశాల్లో ఒక్కో ఆర్థిక సంస్థ ఒక్కో పద్ధతిని అనుసరిస్తున్నట్లు ఆర్బీఐ గుర్తించింది. అలాగే రుణం తిరిగి చెల్లించలేదనే సాకుతో కస్టమర్లకు సమాచారం ఇవ్వకుండానే తాకట్టు పెట్టిన బంగారాన్ని వేలం వేస్తున్నాయి. ఇటువంటి సమస్యలకు ఆర్బీఐ అడ్డుకట్ట వేయబోతోంది. ఇకపై gold loans జారీ విషయంలో దేశవ్యాప్తంగా బ్యాంకులు, ఎన్ఎఫ్బిసిలు ఒకే విధమైన విధి విధానాలు పాటించేలా ఆర్బీఐ చర్యలు తీసుకోనుంది. ఈ మేరకు కొత్త విధానాలను ఖరారు చేయనున్నది ఆర్బీఐ. గోల్డ్ లోన్స్ ముసుగులో జరుగుతున్న దోపిడీతో పాటు మోసాలకు అడ్డుకట్ట వేయడానికి ఆర్బీఐ రెడీ అవుతోంది.